రాష్ట్ర ప్రభుత్వం 3 రోజుల పాటు నిర్వహించనున్న ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ నెల 28 నుంచి నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి రైతు సదస్సులను విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి వెల్లడించారు. భూత్పూర్ మండలం అమిస్తాపూర్ ప్రాంతంలో నిర్వహిస్తున్న రైతు సదస్సులకు రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన రైతులు, ప్రజలు పాల్గొంటారని, వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. మైదానంలో వ్యవసాయం, దాని అనుబంధ శాఖలకు సంబంధించిన 150 స్టాళ్లను ఏర్పాటు చేసి వ్యవసాయ రంగంలో ఉన్న మార్పులు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, నూతన వ్యవసాయ పద్ధతులు, సాంకేతిక పనిముట్లు, వాటి పనితీరు, నూతన వంగడాలు, వాటి దిగుబడి తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పిస్తామన్నారు. రాష్ట్రంలో అమలవుతున్న మైక్రో డ్రిప్ ఇరిగేషన్ విధానాలు, వాటి ద్వారా రైతులకు కల్పిస్తున్న రాయితీలు, రుణమాఫీ తదితర అంశాలపై ఆయా శాఖల అధికారులు, సిబ్బంది స్టాళ్లలో అందుబాటులో ఉండి రైతులకు వివరిస్తారని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి వెల్లడించారు. మైదానంలో సదస్సు నిర్వహణకు చేస్తున్న ఏర్పాట్లను ఆమె పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
మన మహబూబ్ నగర్ జిల్లాలో 30వ తారీఖున రైతు పండగ పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాము. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు దీంట్లో పాల్గొనబోతున్నారు. యాక్చువల్గా ఇది 3 రోజుల పండగ, అంటే 28వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఈ రైతు పండగ నిర్వహించడం జరుగుతుంది. 28వ తేదీ అంటే రేపు మనకి ఒక పెద్ద ఎగ్జిబిషన్ అనేది మనం ఓపెన్ చేసుకోబోతున్నాము. ఇది రైతులకి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించిన అన్ని రంగాలు, అంటే agriculture, horticulture, sericulture, floriculture, animal husbandry, fisheries, తర్వాత మార్కెటింగ్, ఇలాగ అన్ని రంగాలకి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు కానీ, వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త ఆవిష్కరణలకి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ, ఫామ్ మెకనైజేషన్కి సంబంధించిన మెషినరీ కానీ, అదేవిధంగా మన విత్తనాలు, తర్వాత ఫెర్టిలైజర్స్, ఎరువులు, తర్వాత ఇలాగా అన్నిటికీ సంబంధించిన ఉత్పత్తులు, వీటన్నిటినీ కూడా ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో మనకి మొత్తం రాష్ట్రం నుంచి చాలా పెద్ద పెద్ద సంస్థలు, అంటే అగ్రికల్చరల్ యూనివర్సిటీ, వెటర్నరీ యూనివర్సిటీ, అదేవిధంగా వివిధ ఈ మన ఏజెన్సీసు అందరూ కూడా ఇక్కడ వాటికి సంబంధించినవి డిస్ప్లే చేయబోతున్నారు. ఈ ఎగ్జిబిషన్ రేపు మనకి ఇనాగ్రేషన్ ఉంటుంది. రేపు గౌరవ అగ్రికల్చర్ మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ జిల్లా మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు అందరూ వచ్చి రేపు ఈ ఎగ్జిబిషన్ ఇనాగరేషన్ చేస్తారు. అదేవిధంగా రేపు ఎల్లుండి రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి రైతులు ఈ రైతు పండుగలో పాల్గొనబోతున్నారు. వారందరూ ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్ చూడడంతో పాటు వారికి ఇక్కడ మనం అవగాహన కార్యక్రమాలు, శిక్షణా కార్యక్రమాలు, వాళ్ళ షేరింగ్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఈ 2 రోజుల పండగ తర్వాత మూడో రోజు 30వ తారీఖు మనకి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసి తర్వాత బహిరంగ సభలో కూడా పాల్గొనడం జరుగుతుంది.